నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గుండెపూడి శివ సుధీర్ శర్మ. నమస్కారం గురుగారు.
జయ శ్రీరామ్.
గురుగారు, మామూలుగానే మనము అమావాస్య గురించి కొన్ని వీడియోస్ చేసి ఉన్నాము.
అవునమ్మ.
ఇప్పుడు సోమవతి అమావాస్య అని చెప్పి వస్తుంది. ఏంటి దీని ప్రత్యేకత, ఎలా జరుపుకోవాలి?
ఇక్కడ సోమావతి అమావాస్య. అమావాస్య అంటే ఎవరికి సంబంధించినటువంటి? సూర్యుడికి సంబంధించినటువంటి రోజు. ఇప్పుడు సూర్యగ్రహణం కూడా మనకి అమావాస్య రోజున వస్తుంటాయి కదా. అలాగే సోముడు అంటే చంద్రుడు. చంద్ర రవులు ఒకే రోజు అధిపతి కావడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి.
ఎలా అంటారు అమావాస్య రోజు అధిపతి చంద్రుడు ఎలా?
అంటే సోమవారానికి అధిపతి చంద్రుడు కదా, వారాధిపతి చంద్రుడు అవుతున్నాడు, అమావాస్యకి అధిపతి సూర్యుడు అవుతున్నాడు.
ఓకే.
వాళ్ళిద్దరూ కలిసి ఒక చోట ఎక్కడా ఉండరు, అవునా? కానీ వాళ్ళిద్దరికి ఒకే రోజు కలిసి రావడం అనేది చాలా విశేషం.
ఓకే.
అంతేకాకుండా అమావాస్య రోజున లక్ష్మీదేవి పూజలు చేయండి అని చెప్పి మనం అంతకుముందు చాలా వీడియోస్ చేసాము. దీపావళి అమావాస్య గురించి చేసాము, చాలా మంచి వైరల్ అయినాయి, మంచి జనాల్లో మంచి ఇది వచ్చింది.
చాలా వైరల్ అయింది.
అలాగే సోమవారం చంద్రుడు అధిపతిగా ఉంటున్నాడు కాబట్టి చంద్రుడికి సహోదరి ఎవరు? లక్ష్మీదేవి. చంద్రుడు చెల్లెలే అక్క లక్ష్మీదేవి అవుతుంది కదా. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఈ పాల్గొన బహుళ అమావాస్య సోమవారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య అనేది ఒక గొప్ప అదృష్టమైనటువంటి రోజుగా చెప్పవచ్చు.
ఓకే.
అమావాస్య రోజున చేస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది అనుకుంటే ఇప్పుడు మీ పుట్టింటి వాళ్ళని చూస్తే మీకు ఆనందం వేస్తుందా లేదా? అలాగే లక్ష్మీదేవికి చంద్రుడికి సంబంధించినటువంటి రోజున అమావాస్య వచ్చి ఆ రోజున పూజ చేస్తే ఇంకెంత ఆనందదాయకంగా ఉంటుంది.
డెఫినెట్గా.
అమ్మవారిని ఆనందపరిచేటువంటి స్థాయిలో మనం చేస్తే తప్పనిసరిగా ఆ ఆనందం మనకు మిగులుతుంది కదా. అమ్మవారి వరం ఇచ్చేది ఆ ఆనందం కదా. కాబట్టి సోమావతి అమావాస్య అనేది చాలా విశేషమైనటువంటి రోజు. ఇందాక మనం చెప్పుకున్నాం, కనీసం ఎగ్జామ్కి బిఫోర్ 1 వీక్ అయినా కొంతమంది ప్రిపేర్ అవుతుంటారు అని. కనీసం బిఫోర్ 1 డే ఇది ఉగాది, మరుసటి రోజు ఉగాదే కదా.
అవును.
ఉగాది నుంచి మన రోజులన్నీ బాగుండాలి, తప్పనిసరిగా మంచి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, మనకి లక్ష్మి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి సావకాశమైనటువంటి రోజు ఈ యొక్క సోమావతి అమావాస్య. ఈ సోమావతి అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనం అష్టలక్ష్ముల్లో సంతాన లక్ష్మి అనుకుందాం, సంతానం కోసమే పూజ చేస్తాం. ధైర్యలక్ష్మి, మానసికమైనటువంటి అస్థిమితలు ఉన్నటువంటి వాళ్ళు, మానసికమైనటువంటి ధైర్యం లేనటువంటి వాళ్ళు ధైర్యాన్ని ఇస్తుంది. ధాన్యలక్ష్మి, వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి ధాన్యం బాగా పండాలని చెప్పి ధాన్యలక్ష్మిని చేస్తుంటాం. అట్లాగే అష్టలక్ష్ములు 8 రకాల శక్తులు మనకి ఇస్తూ ఉంటాయి.
కానీ సోమావతి అమావాస్య రోజున లక్ష్మీదేవిని కనుక పూజ చేయగలిగితే అష్టలక్ష్ముల అనుగ్రహం మొత్తం మనకు కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే,
అంటే మనకు కావలసినటువంటివన్నీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు తప్పనిసరిగా ఆ రోజు పూజతో మన ఇంట్లో ప్రవేశిస్తుంది లక్ష్మీదేవి.
కలుగజేస్తుంది. ఓకే, ఇది అది అని లేకుండా.
లేకుండా. కానీ ఇంకొకటి చెప్తా, చాలా మంది అంటే కొన్ని కొన్ని కామెంట్స్ నేను చూస్తున్నాను, చదువుతుంటాను కాబట్టి తెలుస్తుంది, కష్టపడకుండా లక్ష్మీదేవి ఎట్లా వస్తుంది? కష్టపడ్డా కూడా లక్ష్మీదేవి రాకుండా, వచ్చినవి నిలవకుండా, అనవసరంగా ఎదుటి వాళ్ళకి అపురూపంగా ఇచ్చి వెనక్కి రాకుండా ఈ రకమైనటువంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి ఇది చాలా విశేషమైనటువంటి ఇది. సంతానం లేనటువంటి వారికి సంతానం, ధైర్యం, ధనం, ధాన్యం, ఏవి అయితే ఏవి అనుకుంటే అవి తప్పనిసరిగా మన ఇంట్లో అష్టలక్ష్మి అనుగ్రహం తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పడంలో సందేహం లేదు. మరి ఎలా పూజ చేయాలి? లక్ష్మీ అమ్మవారికి ముఖ్యంగా తామర పుష్పాలు, ఇప్పుడు కరెక్ట్గా సీజన్ ఇది, అంటే చెరువులు ఎండిపోతూ పుష్పాలు మాత్రమే పైకి తేలుతుండేటువంటి సీజన్ ఇది. ఒక మాట చెప్పాలి అంటే ఈ కలువ పుష్పాలు కానీ తామర పుష్పాలు కానీ తప్పనిసరిగా ఆ 5 కొనుక్కొచ్చుకోండి. తామర పుష్పాలు 5 తామర పుష్పాలు తీసుకురండి. తీసుకొచ్చి లక్ష్మీదేవి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ శుభ్రంగా శుభ్రం చేసుకొని గంధం పెట్టి, మనకి ఈ వీటిలో పూజా స్టోర్స్లో జవ్వాదు అని చెప్పి ఒక సుగంధ పరిమళ ద్రవ్యం అమ్ముతుంటారు. ఇప్పుడు మనకి సెంటు, అత్తరు, పన్నీరు ఎలానో జవ్వాదు అనేది ఒక పరిమళమైనటువంటి చాలా ఇష్టమైనటువంటి ద్రవ్యం.
అవును, అమ్మవారికి చాలా ఇష్టం.
దాంతో పాటుగా పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం కూడా లక్ష్మీ నివాసం అనే చెప్తాం. తప్పనిసరిగా రెండు పొడి చేసి, తప్పనిసరిగా పొడి చేసి, లేదు ఈ జవ్వాదు పొడిగా ఉంటుంది, పచ్చకర్పూరం పొడిగా ఉండదు కదా, కాస్త ఇట్లా నలిపితే మొత్తం పొడి అయిపోతుంది.
ఆల్రెడీ అది పొడి ఉంటుంది కదా, జస్ట్ ఇట్లా అంటే
వీటిల్ని ఒక గ్రీన్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, పచ్చ రంగు, ఆకుపచ్చ రంగు క్లాత్ చిన్నది ఒకటి తీసుకొని ఈ లక్ష్మీదేవి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ దాంట్లో పెట్టి ఈ పుష్పాలు అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసి 5 పుష్పాలు, 108 పుష్పాలు తీసుకురావాలంటే అవే చాలా ఖర్చు అవుతాయి కాబట్టి అంతా కూడా అక్కర్లేదు. కనీసం ఒక పుష్పమైనా సరే అమ్మవారి నివాస స్థలం కాబట్టి ఒక పుష్పాన్ని తీసుకుని వచ్చి అమ్మవారి ముందు పెట్టి అష్టోత్తరం పూజ చేసి ఈ పొడి ఏదైతే ఉంటుందో ఈ పొడితో నామాలు చదువుతూ పూజ చేయమని చెప్పండి.
ఓకే,
జవాదు ప్లస్ పచ్చకర్పూరం రెండు కలిపినటువంటి పొడి ఏదైతే ఉంటుందో దాంతో లక్ష్మీ అష్టోత్తరాన్ని చక్కగా పూజ చేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రంతా అట్లానే ఉంచేసి నివేదన కూడా పాయసం కానీ కనీసం బెల్లం పాలు, రెండు పచ్చి పాలు బెల్లం, అది పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా కాదు.
లక్ష్మీ అష్టోత్తరం. పాలు అంటే ఇక్కడ మళ్ళీ డౌట్ వస్తుంది, ఆవు పాలా లేకపోతే మామూలుగా, లేదంటే
దొరికితే ఆవు పాలు, లేకపోతే ఇది. ఇప్పుడు ఆవు పాలే కావాలి అంటే కూడా అది కూడా కష్టమే.
కష్టమే,
కాబట్టి ఏ పాలైనా సరే కొద్దిగా బెల్లం వేసేసి లేదా పాయసం చేసి నివేదన చేసి అందరికీ. ఇక్కడ ఇంకోటి కూడా చెప్తాను, లక్ష్మీదేవికి పూజ చేసినటువంటి ప్రసాదం మనం మాత్రమే తినాలి, లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండాలి అనుకుంటే మాత్రం స్వార్థం అవుతుంది. తప్పనిసరిగా నెక్స్ట్ డే మార్నింగ్ పక్కింట్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రసాదం అనేది అందరికీ ఉండాలి.
సెల్ఫిష్నెస్ పంచాలి.
మనతో పాటు ఉండేటువంటి అందరూ కూడా మంచిగా ఉండాలి, అంతే కదా. ఇప్పుడు నిజంగా నీ దగ్గర డబ్బు ఉంది, పక్కవాడి దగ్గర డబ్బు లేవు, నీ మీద ఆధారపడుతుంటాడు. కాబట్టి వాళ్ళకి డబ్బు ఉంది అనుకోండి, నీతో పాటు అసలు మన మీద ఆధారపడదు కదా,
సో ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీ మీద ఆధారపడొద్దు అంటే డెఫినెట్ గా
ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా పక్క వాళ్ళు కూడా మంచిగా ఉండాలి, మనతో పాటు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మంచిగా ఉండాలి. కాబట్టి ప్రసాదాన్ని పెట్టండి.
మంచిగా ఉండాలి.
మరుసటి రోజు పొద్దున ఉగాది రోజున ఏదైతే ఉందో ఈ లక్ష్మీ పటాలు ఇవన్నీ అమావాస్యలు అయిపోయిన తర్వాత అన్ని పటాలు మొత్తం మళ్ళీ తుడుస్తారు కదా, ఆ పటం అవన్నీ తీసేసి ఈ పూజ చేసినటువంటి ఈ జవ్వాదు పచ్చకర్పూరం ఉంది కదా, రెండు ముడి వేసి, చిన్న క్లాత్, పెద్దదే అక్కర్లా, అరచేయంత క్లాత్ చాలు గట్టిగా, దాంట్లో ముడి వేసి చక్కగా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి బీరువాలో ఎక్కడైతే డబ్బులు పెడతామో ఒకటి పెట్టండి, అంతే.
శుభ్రం చేసుకో. ఓకే, అది ఏ కార్నర్ అయినా పర్లేదు, మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో అక్కడ
ఏ కార్నర్ అయినా అక్కడ పెట్టండి. లక్ష్మీదేవి విపరీతమైనటువంటి ఆకర్షణ కలుగజేస్తుంది.
ఓకే. అది మళ్ళీ మార్చడం కానీ అలా ఏమన్నా చేయాలంటారా?
అంటే డబ్బు రావటం అక్కర్లా, మరలా మీకు మళ్ళీ సోమావతి అమావాస్య వచ్చేంత వరకు ఇలానే పెట్టుకోండి.
ఓకే, సో ఎవ్రీ ఇయర్ అది తీసి ఇంకొకటి పెట్టుకోవచ్చు.
ఆ సోమావతి అమావాస్య వస్తేనే, అది సంవత్సరానికి రావచ్చు, 6 నెలలకు రావచ్చు. మళ్ళీ అమావాస్య రోజున ముందు రోజు తీసేసి పక్కన పెట్టేసి
మళ్ళీ అదే సోమావతి అమావాస్య ఇదే ప్రక్రియ ఫాలో అవ్వాలి.
సేమ్ ఇదే ప్రక్రియ ప్రతి సోమావతి అమావాస్యకి చేయడం ద్వారా లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది. మీరు నిజంగా ఇప్పుడు డబ్బులు పెట్టేటువంటి బీరువా ఉందమ్మా, బీరువా ఓపెన్ చేసినప్పుడు కూడా సుగంధ పరిమళం కూడా ఎలా ఉంటుంది?
ఆ వాసన, పచ్చకర్పూరం వాసన. అవును
మనకి మంగళ ద్రవ్యాలు లక్ష్మీదేవి ఉంటుందని చెప్తుంటాం. మా అందదేనికి మనకు కూడా అంతే. మంగళ ద్రవ్యాలు అంటే ఎక్కడైనా రోడ్డు మీద ఎవరైనా పోతున్నా మంచి స్ప్రే చేసుకుని వెళ్తే అనేస్తాం ఒకసారి,
అవును, ఇలా జవ్వాదు చాలా మంచి స్మెల్ వస్తుంది.
చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది,
కర్పూరం అనేది మనకి ఇన్హేలింగ్ కి చాలా మంచిగా పనిచేస్తుంది కాబట్టి
మంచిది. ఈ జవ్వాదులోంచి వచ్చేటువంటి ఆ స్మెల్ని ఇంకా తొందరగా రియాక్ట్ చేసి అంతా వ్యాపింపజేసేటువంటి లక్షణాన్ని కలుగజేస్తూ ఉంటుంది.
అది ఎంతో కాదండి, జస్ట్ ఒక 30 రూపీస్ అలా ఉంటుంది అంతే.
అంతే, పెద్ద కాస్ట్ కూడా కాదు, చిన్న బాటిల్లో వస్తుంది జవాదు, అది తెచ్చుకొని పెట్టుకోండి.
చిన్న బాటిల్ వస్తుంది.
ఇలా పూజ చేయండి లక్ష్మీదేవికి. 100% అష్టలక్ష్ముల అనుగ్రహంతో మీ ఇల్లంతా సిరి సంపదలతో గంగాలాగా పొంగుతూ ఉంటుంది.
అయితే ఇక్కడ మా ప్రేక్షకుల కోసం నాకు వచ్చిన ఒక చివరి డౌట్, కమల పువ్వు అదే తామర పువ్వులు దొరకడం అని అనేది కొంచెం కష్టమే.
చెప్పండి అమ్మ.
ఇప్పుడు మల్లెపూలు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు గతంలో మార్వాడీలు చేసే ప్రక్రియలో చెప్పారు కదా, సో అలా ఆప్షన్ ఉంటే ఇలా మల్లెపూలతో చేయొచ్చా?
అవును, మల్లెపూలతో చేస్తారని చెప్పాం. ఒకవేళ అవి నిజంగా దొరకకపోతే మల్లె పుష్పాలు తెచ్చుకోండి, ఒక గులాబీ పుష్పం తీసుకోండి. గులాబీ, ఎర్ర గులాబీ, ఎర్ర గులాబీ తీసుకొచ్చి, అవి కూడా చిన్న చిన్నవి ఇట్లాంటివి కాకుండా మంచివి, నాటు గులాబీ ఉంటుంది కదా, అలాంటి గులాబీ పుష్పం తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టండి.
ఎర్ర గులాబీ. అవును.
మల్లెపూలతో అర్చన చేయండి. మల్లెపూలు కూడా మంది సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మల్లెపూలతో కూడా పూజ చేయొచ్చు,
ఏం లేదు, ఇప్పుడు తామర పూలు అనగానే అవి దొరకవు మాకు లేవు అని చెప్పి అక్కడితో ఆగిపోకూడదు అనని ఆల్టర్నేట్ గా మల్లెపూలతో కూడా చేసుకోవచ్చు.
ఆగిపోకుండా
అమ్మవారికి అవి కూడా ఇష్టం కాబట్టి.
చేసుకోవచ్చు. నిజంగా సోమవారం రోజున మానసిక ప్రశాంతత లేని వాళ్ళకు కూడా ఇది చాలా మంచి రెమెడీ.
రైట్. సో డబ్బు ఇవే కాదు, ప్రశాంతత కూడా చాలా అవసరం కదా.
అది అసలు అమ్మ ఒకటి చెప్తానమ్మా, 100 కోట్లున్నా ప్రశాంతత లేకపోతే జీవితం వృధా కదా. ఇప్పుడు ఏదో ఒక విధంగా మానసికమైనటువంటి అస్థిమితతో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ లక్ష్మీదేవి పూజ, ఈ జవ్వాదు పచ్చకర్పూరంతో చేసేటువంటి పూజ చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది.
రైట్.
ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాన్ని ఇస్తుంది, ప్రమోషన్స్ ఇస్తుంది, మంచి ఉన్నత స్థానాన్ని తీసుకెళ్తుంది, వ్యాపారాభివృద్ధి కలుగ చేస్తుంది, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగ చేస్తుంది, వివాహం కానిటువంటి వాళ్ళకి వివాహం కలుగుతుంది. ఒకటేమిటి, అన్ని రకాల సమస్యలు తీరడానికి ఈ సోమావతి అమావాస్య అనేది ఒక గొప్ప వరం లాంటిది. అందరూ సద్వినియోగపరచుకోమని చెప్తాం.
అయితే ఇంకొక ప్రశ్న, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నుంచి బిజినెస్ వాళ్ళు అని అంటున్నారు కదా, వాళ్ళు ఇంట్లో అవసరం లేదండి, మేము మా క్యాష్ బాక్స్ లో బిజినెస్ ప్లేస్ లో పెట్టుకుంటాము అని అంటే
పెట్టుకోమనండి, చక్కగా ఇంట్లో పూజ చేసుకొని తీసుకుని వెళ్ళి క్యాష్ బాక్స్లో పెట్టేసుకోమని చెప్పండి.
క్యాష్ బాక్స్ లో కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ రెండు పెట్టుకోవాలి అని అనుకుంటే రెండు కూడా చేసి పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, ఏముంది పెట్టుకోవచ్చు.
రైట్, ఓకే.
ఇప్పుడు క్యాష్ బాక్స్ రోజు ఓపెన్ చేస్తుంటాం. బీరువా అంటే రోజు ఓపెన్ చేయం మనం, క్యాష్ బాక్స్ రోజు ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసినప్పుడు కాస్త అగరబత్తీలు పొగ చూపించమనండి, ఇంకా ఇదవుతుంది, చాలా మంచి యోగం కలుగుతుంది వాళ్ళకి.
పవర్ ఇంకా ఎనర్జైజ్ అవుతుంది. రైట్. అలాగే గురుగారు.
అంటే బిజినెస్ కావాల్సింది అట్రాక్షన్, ఆటోమేటిక్గా ఆకర్షణ శక్తిని ఎక్కువ కలుగజేస్తూ ఉంటాం దానివల్ల.
రైట్. సో సోమావతి అమావాస్య రోజున ఈ విధమైన ప్రక్రియ చేసుకుంటే ఉట్టి ఆర్థిక సమస్యనే కాదు, అన్ని విధాలా కూడా ముఖ్యంగా మనకి ప్రశాంతంగా ఉంటే అన్ని పనులు సక్రమంగా అవుతూ ఉంటాయి. కాబట్టి ఇలా కూడా ప్రయత్నించి చూడొచ్చు. అండ్ ఆ సంవత్సరం నెక్స్ట్ డేనే ఉగాది కాబట్టి ఆ ఇయర్ మొత్తం కూడా మీ అందరికీ చాలా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.